ఎస్సీ ఎస్టీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పు పార్లమెంటరీ వ్యవస్థకి పెనుముప్పులా ఉంది. ఆంధ్ర యూనివర్సిటీ మాల జాయింట్ యాక్షన్ కమిటీ. దేశవ్యాప్తంగా కులగణనని తక్షణమే చేపట్టాలి. ఎస్సీ ఎస్టీ వర్గీకరణని ఆమోదిస్తూ దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని భారతదేశంలో ఉన్న మేధావులు ఆలోచన చేయాలని విశాఖపట్నం ఆంధ్ర యూనివర్సిటీలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వేదికగా ఆంధ్ర యూనివర్సిటీ మాలల జాయింట్ యాక్షన్ కమిటీ నిరసన వ్యక్తం చేసింది. సుప్రీంకోర్టులోని ఏడుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం శాసన వ్యవస్థపై మితిమీరిన జోక్యంతో న్యాయ సమీక్ష అధికారాన్ని ఉపయోగించి భారత రాజ్యాంగ మౌలిక స్వరూపాన్ని మార్చే విధంగా ప్రజాస్వామ్యానికి తలమానికమైన పార్లమెంటరీ వ్యవస్థలో మితిమీరిన జోక్యం చేసుకుని పార్లమెంటరీ వ్యవస్థని అపహాస్యం చేసే విధంగా రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీసే విధంగా అతి క్లిష్టమైన చట్ట సవరణ ప్రక్రియని పార్లమెంటు ఉభయ సభల్లో ప్రజల ద్వారా ఎన్నికైన ప్రజాప్రతినిధుల ద్వారా జరగవలసిన చట్టాన్ని శాసన వ్యవస్థలో మితిమీరిన జోక్యం వల్ల ప్రజలకి అందవలసిన సమన్యాయం వారికి అందకుండా చేసేలా భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలకి సత్యదూరంగా ఉందని అభిప్రాయపడింది.
నా పేరు డాక్టర్ సుబ్బయ్య. నిన్న హానరబుల్ సుప్రీంకోర్టు ఎస్సీ ఎస్టీలని వర్గీకరించుకునేటువంటి అధికారాన్ని రాష్ట్రాలకు కట్టబెడుతూ తీర్పునివ్వడం జరిగింది. ఇది పూర్తిగా రాజ్యాంగ విరుద్ధం, అప్రజాస్వామ్యం. రాజ్యాంగంలోని మూడు వందల నలభై ఒకటవ అధికరణ ప్రకారం ఒక పట్టికలో పెట్టినటువంటి షెడ్యూల్డ్ క్యాస్ట్ని, షెడ్యూల్డ్ ట్రైబ్ని వర్గీకరించడం అనేది రాష్ట్రానికి కానీ కేంద్రానికి కూడా అధికారం లేదు. కేంద్రంలో చేయాలంటే రాష్ట్రంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో మెజారిటీ రాష్ట్రాలు సవరించి ఆ తర్వాత పార్లమెంట్ చేయాలి తప్పితే కేంద్రానికి కూడా ఎటువంటి అధికారం లేదు. ఈరోజు సుప్రీంకోర్టు ఏకగ్రీవంగా కొన్ని రాజకీయ పార్టీల ప్రోద్బలంతో ఈ తీర్పు ఇచ్చినట్టు కనిపిస్తూ ఉంది. ఎందుకంటే సిక్స్ is to one రేషియోలో ఒక ఏడుగురు కలిగినటువంటి సభ్యులు కలిగినటువంటి బెంచి తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ ఏడుగురు జడ్జీలు కూడా non S C non S T community వాళ్ళే. అంటే ఎస్సీ ఎస్టీలకు సంబంధం లేని వ్యక్తులు మమ్మల్ని అంగీకరిస్తూ ఉన్నారు. మా జీవన విధానం గురించి, మా తిండి గురించి, మా వనరుల గురించి, మా అలవాట్ల గురించి వాళ్ళకేం తెలుసు? అంటే ఈ రోజుకి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా భారతదేశంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది హైకోర్టుల్లోనూ సుప్రీంకోర్టుల్లోనూ ఎస్సీలకి ఎస్టీలకి రిప్రజెంటేషన్ లేదు. కాబట్టే ఈ రోజున వచ్చేటువంటి ప్రతి తీర్పు కూడా మాకు వ్యతిరేకంగా వస్తూ ఉంది. సహజంగా చెప్పుకున్న ఎస్సీ ఎస్టీల వర్గీకరణ గురించి మాట్లాడుకుంటే ఒక అన్నదమ్ములు ఉన్నారు, ఒక ఇంట్లో ఉన్నారు. ఆ అన్నదమ్ములు విడిపోయారు. విడిపోయిన తర్వాత ఒక ఒక మూడు సెంట్ల భూమి ఉంటే సెంటున్నర సెంటున్నర పంచుకుంటారు. మరి అదే ఇంట్లో ఒక బావి ఉంది. ఆ బావిని అన్నదమ్ములు ఎలా పంచుకుంటారు?
అంటే ఆ బావిని పంచడం అనేది కుదరని పని. అదే ఇంట్లో చెట్టు ఉంది, ఆ చెట్టును అన్నదమ్ములు పంచుకుంటారా? పంచుకుంటాం అంటే ఆ బావిని పూర్తి చేయటం, చెట్టుని పంచుకోవటం అంటే చెట్టు నరికేయటం. అంటే ఈ రోజుని షెడ్యూల్డ్ క్యాస్ట్లకి, షెడ్యూల్డ్ ట్రైబ్కి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్స్ని పూర్తిగా నాశనం చేయాలనేటువంటి దురుద్దేశంతో ఈ రోజున సుప్రీంకోర్టు వెనకాల కొంతమంది రాజకీయ దురుద్దేశంతోనే ఈ తీర్పు రావటం జరిగింది. దీన్ని ఇమీడియట్గా వెనక్కి తీసుకోవాలి. పార్లమెంట్లో ఎస్సీల యొక్క ఐక్యతతో చట్టం చేసి ఎస్సీల జనాభా తమాషా ప్రకారం వాళ్ళు ఎంత ఉంటే అంత జ ఉద్యోగాలు, ఉపాధి వనరులు, వ్యాపార సంస్థల్లో వాళ్ళు వాటా ఇచ్చే విధంగా, ప్రైవేట్ సెక్టర్లో కూడా రిప్రజెంటేషన్ అమలు చేసే విధంగా ప్రభుత్వాలు చేయాలి. లేని పక్షంలో భారతదేశ వ్యాప్తంగా scheduled caste, scheduled tribe, backward communities, మైనారిటీస్ని కలుపుకొని వీళ్ళ ఐక్యత కోసం దేశవ్యాప్తంగా ఉద్యమాలు నిర్మిస్తాం. ఇది పూర్తిగా రాజ్యాంగ విరుద్ధం. ఎందుకంటే క్రిమీ లేయర్ పేరుతో ఈ రోజుని ఎస్సీలకి ఎస్టీలకి క్రిమీ లేయర్ని వర్తిస్తూ రిజర్వేషన్ల వర్గీకరణ అని చెప్పి చెప్తా ఉంది. అసలు తినటానికి తిండి లేక ఆకలి చావులతో చచ్చిపోతున్న ఎస్సీ ఎస్టీల గురించి క్రిమీ లేయర్ మాట్లాడుతూ ఉన్నావు. రెండున్నర లక్షల రూపాయల కంటే ఒక్క రూపాయి ఎక్కువ సంపాదించిన మేము మేమేదో ధనికులు అయినట్టు రాజ్యాంగ ఫలాలను అందించకుండా, అదే అగ్రకులాలలో సంవత్సరానికి ఎనిమిది లక్షల ఆదాయం, ఒక ఐదు ఎకరాల పంట పండే భూమి, ఒక అపార్ట్మెంట్లో ప్లాటు, ఒక సొంత ఇల్లు ఉన్నప్పటికీ వాళ్ళు పేదవారిగా గుర్తించి వాళ్ళకి రిజర్వేషన్లు ఆపాదించింది ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ పేరుతో నూట పదమూడవ రాజ్యాంగ సవరణ ద్వారా. ఇది కూడా పూర్తిగా రాజ్యాంగ విరుద్ధమైనది. కేవలం ఒకే ఒక్క రోజులో పార్లమెంట్లో చట్టం చేసి, రాష్ట్రపతి ఆమోదంతో చట్టం చేసి ఈ రోజున ప్రతి ఉద్యోగాలలోనూ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి జీరో మార్కులు వచ్చినా, ఒక మార్కు వచ్చినా, రెండు మార్కులు వచ్చినా ఉద్యోగాలు వస్తూ ఉన్నాయి. బ్యాక్వర్డ్ కమ్యూనిటీకి నలభై మార్కులు వచ్చినా, అరవై మార్కులు వచ్చినా ఉద్యోగాలు రావటం లేదు. అంటే ఈ దేశంలో పూర్తిగా ఈ దేశాన్ని నిర్మించినటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు, ఈ దేశ మూల నివాసులు, ఈ దేశాన్ని నిర్మించింది మేము, ఈ దేశాన్ని అభివృద్ధిపరిచింది మేము. ఈ రోడ్డు నిర్మించాలన్నా, భవనాలు నిర్మించాలన్నా, సంస్థలు నిర్మించాలన్నా మా రెక్కల కష్టంతో మేము చెమట ఓడ్చి మా మా ఫోర్ ఫాదర్స్, మా ఫాదర్స్ మేము కష్టపడితే దేశాన్ని నిర్మించాం. ఈ రోజుని అప్పనంగా వాళ్ళు రాజ్యాధికారాన్ని సాధించి, అక్రమంగా సాధించి అక్రమ వ్యవస్థలో రాజ్యాంగాన్ని మార్చాలి, రాజ్యాంగాన్ని రద్దు చేయాలనేటువంటి కుట్ర చేస్తూ ఉన్నారు. ఇది పూర్తిగా రాజ్యాంగ విరుద్ధం, అప్రజాస్వామ్యం. భారతీయులకి ఇది వ్యతిరేకం. ఒక భారతీయుడిగా నేను దీన్ని వ్యతిరేకిస్తా ఉన్నా. ఎస్సీ ఎస్టీ బీసీలను అందరినీ కలిపి ఐకమత్యంతో ఉద్యమం చేస్తూ ఉన్నాం, దీన్ని వ్యతిరేకిస్తున్నాం. పూర్తిగా ప్రభుత్వం ఇమీడియట్గా ఎస్సీల యొక్క ఎస్టీల యొక్క జనాభాను లెక్కించి వాళ్ళ జనాభా ఎంతైతే ఉందో అంత రిప్రజెంటేషన్ని ప్రభుత్వ ప్రైవేట్ సంస్థలు అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆంధ్ర యూనివర్సిటీ విద్యార్థులు, రీసెర్చ్ స్కాలర్స్, అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై భారత్, జై భీమ్.